రేపు అధిక శ్రావణ మాసంలో వచ్చే somavaram. somavaram రోజున దీపాన్ని వెలిగించే సమయంలో deepamlo ఇవి రెండు కలిపి వెయ్యండి చాలు. ఇక ఆ eswarude మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తాడు. సహజంగా somavaram అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. somavaram అంటే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. somavaram రోజు పరమశివుణ్ణి పూజిస్తే చాలు, గండాలన్నీ తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. somavaram రోజు పూజించే భక్తుల యొక్క ముఖంలో కాంతి, అందం ఉంటుంది అని శాస్త్రాలే చెబుతున్నాయి. somavaram రోజు పరమశివుణ్ణి కొలిస్తే చాలు, కోరికలు తీరుతాయి అని. somavaram రోజు పరమశివుణ్ణి కొలిచే భక్తుల యొక్క కోరికలు నెరవేరడమే కాకుండా చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు అని సాక్షాత్తు మనకు శాస్త్రమే చెబుతుంది. మరి somavaram రోజున deepamlo ఏది వేసి వెలిగించాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక అలానే somavaram రోజు deepamlo మనం ఇవి వేసి వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది కూడా తొలగిపోతుంది. somavaram ఒక మంచి రోజు. somavaram రోజున ఏవైనా పనులు ప్రారంభించవచ్చు. somavaram అంటేనే ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీతో కూడి ఉంటుంది. కాబట్టి somavaram పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కూడా. పరమశివుణ్ణి అభిషేకిస్తే చాలు, సకల దరిద్రాలు బాధలు తొలగిపోతాయి. పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే శివుడికి చాలా ఇష్టం. కేవలం మన చేయితో ఒక చెంబడు నీటిని తీసుకొని శివలింగం పై నుండి అలా పోస్తే చాలు, శివుడు ఎంతో మురిసిపోయి వరాలను కురిపిస్తాడు. అందుకే పరమశివుణ్ణి బోలాశంకరుడు అంటారు. శివుడికి పాలాభిషేకం, పంచామృతాలతో అభిషేకం, పసుపు రంగు పూలు, శంఖం అంటే చాలా ఇష్టం. కాబట్టి పరమశివుణ్ణి ఇలా శంఖంతో, పసుపు రంగు పూలతో, పంచామృతాలతో అభిషేకం చేస్తే ఇక వారి జన్మ ధన్యమైపోతుంది. ఎంతటి తీరని కోరికలైనా తీరిపోతాయి. అలానే దీపం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ దీపం అనేది ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది అని సైన్స్ కూడా నిరూపించింది. దీపం నుండి వచ్చే పొగ అది నెగిటివ్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. అంతేకాదు, మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది.
ఏ పూజ వ్రతం చేసినా సరే దీపం లేనిది సంపూర్ణం కాదు. అంతేకాదు, అనునిత్యం ప్రతి ఒక్కరి ఇంట్లో దీపం కూడా వెలుగుతుంది, వెలిగించాలి అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఎవరి ఇంట్లోనైతే ప్రతి నిత్యం దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో దరిద్ర బాధలు ఉండవు. శనీశ్వరుని పీడలు, దుష్ప్రభావాలు, జాతక దోషాలు, ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా అనునిత్యం దీపం వెలిగించిన వారికి డబ్బుకి లోటే ఉండదు అని, వారి ఇంట్లో సిరి సంపదలకు కరువు ఎప్పుడూ రాదు అని, అలాంటి వారి కుటుంబంలో అనురాగం, ఐక్యత ఎప్పుడూ ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో దీపాన్ని వెలిగించుకోవాలి. ఒకవేళ ప్రతిరోజు దీపాన్ని వెలిగించలేని వారు కార్తీక పౌర్ణమి రోజు మనం మూడు వందల అరవై ఆరు దీపాలను వెలిగిస్తూ ఉంటాం కదా, ఆ దీపాలు వెలిగించినా సరే మనం మూడు వందల అరవై ఐదు రోజులు దీపాన్ని వెలిగించినంత పుణ్యఫలం లభిస్తుంది. ఇక దీపానికి ఉన్న ప్రత్యేకత ఇది. అంతేకాదు, జీ దీపంలో ఎన్నో రకాల దీపాలు ఉంటాయి. దీపంలో వాడే నూనెలకు కూడా ఎన్నో రకాల ఫలితాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపం ఒక్కొక్క రకమైనటువంటి శుభ ఫలితాలను కలిగిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపం ప్రతిరోజు ఉదయం తొమ్మిది దాటక ముందే వెలిగించాలి. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. దీపకుందులో నూనె ఎక్కువగా అంటే కారిపోయే విధంగా పోయకూడదు. దీపకుందులో కొంచెం తక్కువ నూనె పోయాలి. అలానే దీపంలో వత్తులను ముందుగా వేసి తరువాత నూనెను పోయకూడదు. ముందుగా నూనెని పోసాక తరువాత వత్తులను వేయాలి. అలానే దీపం ఉదయం తొమ్మిది గంటలు దాటక ముందే వెలిగించాలి. అప్పుడే మంచి ముహూర్తం ఉంటుంది. తరువాత కాదని పట్టపగలు ఎప్పుడు పడితే అప్పుడు దీపాన్ని వెలిగిస్తే దీపానికి ఫలితం అనేది ఉండదు. మీరు దీపం వెలిగించినా సరే ఎలాంటి ప్రయోజనం ఉండదు. చాలామంది అలానే అనుకుంటారు, నేను ఎన్ని పూజలు చేసినా సరే మాకు పూజకు తగిన ప్రతిఫలం రావట్లేదు, ఇంకా కష్టాలు తీరట్లేదు అనుకుంటారు. కానీ వారు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు తెలిసి తెలియక చేసిన పొరపాట్ల వల్లే వారికి ఎలాంటి ఫలితం రాకపోతుంది అని గ్రహించుకోరు. ఇక దీపంలో ఏది వెయ్యాలి రేపు సోమవారం రోజు అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా అధిక సోమవారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. అధిక శ్రావణ మాసంలో వచ్చే సోమవారం చాలా ప్రత్యేకమైనటువంటిది. నిజ శ్రావణ మాసంలో సోమవారానికి ఎంత ప్రత్యేకత ఉంటుందో అధిక శ్రావణ మాసంలో వచ్చే సోమవారానికి కూడా అంతే ప్రత్యేకత ఉంటుంది. నిజానికి చెప్పాలి అంటే అధిక శ్రావణ మాసంలో చేసే పూజలకి చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది. ఇక అలానే Repu somavaram రోజు దీపం వెలిగించే సమయంలో ఆ దీపంలో ఒక యాలక్కాయ, కొంచెం పచ్చ కర్పూరం యొక్క పొడిని దీపంలో వెయ్యండి. అలా వేసి దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించి మీరు విభూదిని నుదిటిన ధరించండి. విభూది చాలా పవిత్రమైనటువంటిది. విభూదిని నుదిటిన ధరించడం వల్ల ఎన్నో భయంకరమైనటువంటి దుష్టశక్తి ప్రభావాలు పారిపోతాయి, తొలగిపోతాయి. అలానే ఈ అధిక సోమవారం రోజున ఆవుకి శనగలను నానబెట్టి ఆహారంగా తినిపించండి. శనగలైనా లేకపోతే మనకు పెసర్లైనా సరే నానబెట్టి ఆవుకి తినిపించండి. శనగలు పెసర్లు అని కాదు, ఏదైనా సరే ఈ అధిక శ్రావణ సోమవారం రోజు ఆవుకి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి. బెల్లం, పాలకూర వంటివి అయినా పర్వాలేదు. ఆవు అంటే పరమశివునికి చాలా ఇష్టం. కాబట్టి ఆవు పాలతో అభిషేకం చేసిన, ఆవు నెయ్యితో ప్రసాదాన్ని వండిన, ఆవుకి ఆహారం పెట్టినా సరే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అధిక శ్రావణ సోమవారం రోజు మర్చిపోకుండా దీపంలో ఆ రెండు వస్తువులను వేసి ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టి నుదుటిన విభూదిని ధరించండి. మీకుండే జాతక దోషాలు, చెడు దుష్ట ప్రభావాలు, శనీశ్వరుని బాధలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే సోమవారం రోజు కనీసం ఐదు సార్లు అయినా సరే ఓం నమః శివాయ అని మంత్ర పఠించాలి. అప్పుడు మీకుండే సమస్యలు, భయాలు, భయంకరమైనటువంటి కలలు వంటివి కూడా దూరం అయిపోతాయి. ఇక మీ జీవితంలో తిరుగులేని రాజయోగంతో మీరు ధనం సంపాదించే మార్గాలతో ముందుకు సాగిపోతారు. ఒకటి గుర్తుంచుకోండి, కేవలం పరిహారాల వల్లే మన జీవితం జాతకం మారిపోతుంది అని కాదు. పరిహారాలు మన జాతక దోషాలను తొలగించడానికి ఉపయోగపడతాయి. అంతేకాదు మనకు ఒక కొత్త ఉత్తేజాన్ని తేవడానికి ఉపయోగపడతాయి. నెగటివ్ ఎనర్జీని తొలగించడానికి ఉపయోగపడతాయి. అంతే తప్ప కుప్పలు కుప్పలుగా ధనం మొగులుపై నుండి ఊడిపడదు. కాబట్టి మన కష్టంపైనే ఏదైనా ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. ఎక్కువ కష్టపడిన వారికి ఎక్కువ ఫలితం ఉంటుంది, తక్కువ కష్టపడిన వారికి తక్కువ ఫలితం ఉంటుంది. కాకపోతే మనకు పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ థింకింగ్స్ కోసం గుడికి వెళ్ళడాలు, చిన్న చిన్న పరిహారాలు, దేవుళ్ళని పూజించడాలు చేయాలి. దానితో పాటు మనకు తగిన కష్టం కూడా ఖచ్చితంగా అవసరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.